గెలిచి ఓడిపోవడం కన్నా ఓడిపోయి గెలవడంలోనే అసలు కిక్ ఉంటుందన్నది ఇదిగో ఆలస్యం అయినప్పటికీ అసలు నిజం వెలుగులోకి రావడంతో అంతా కూడా అవును అనే సమాధానంతోనే జై కొడుతున్నారు. తాజాగా andhra pradesh లో గత 9 నెలల క్రితం ఏం జరిగింది, కట్ చేస్తే ఇప్పుడు జరుగుతుంది ఏంది, ఈ రెండు అంశాలను ఉదాహరణకు తీసుకుంటేనే తెలుస్తుంది గెలిచిందెవరు, ఓడిందెవరు. ప్రజల మనసులో చిరుస్థాయిగా గెలిచిన వ్యక్తి ఎవరు, అదే ప్రజల మనసులో దారుణంగా ఓడిపోయిన వ్యక్తి ఎవరు, ఇక్కడే తెలుస్తుంది. అదే andhra pradesh ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వర్సెస్ మాజీ ముఖ్యమంత్రి jagan మోహన్ రెడ్డి గారు. ఒక మాట అంటే విలువ, విశ్వసనీయత, నమ్మకం అనేదే అతి ముఖ్యమైన ఆబ్జెక్ట్. ఏ జీవితంలోనైనా నమ్మకం లేనిది ఏదీ చేయలేం. ఆ నమ్మకమే కోల్పోయినప్పుడు, ఆ నమ్మకమే వాల్యూలెస్ అనిపించినప్పుడు నిజంగా ఎప్పటికీ నమ్మే పరిస్థితి ఉండదు. chandrababu నాయుడు గారు నమ్మే పరిస్థితి ఉండదు అనే కోణంలో నిలబడి ఉంటే, jagan మాత్రం నమ్మకం అన్న బలమైన పునాది పైన నిలదొక్కుని నిలబడుతున్నాడు అనడంలో సందేహమే లేదు. అందుకే గెలిచి ఓడడం కన్నా ఓడిపోయి గెలిచినాడు అనేది మాత్రం ఇప్పుడు అందరి నోట వినపడుతున్న మాట. బహుశా chandrababu నాయుడు గారు కూడా ఇదే మాట ఒప్పుకుంటున్నట్లు కూడా స్పష్టంగా కనబడుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో రాజకీయ నాయకులు డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ ఇగోకి పోయి మాటలు మాట్లాడారు. కానీ వాళ్ళు చేస్తున్న కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే మాత్రం ఇట్టే అర్థమవుతుంది జరుగుతున్న పరిణామాలు దేనికి ఉదాహరణకు సింక్ అవుతాయి అన్నది. chandrababu అధికారంలోకి రావడానికి కష్టపడ్డారా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నిలబెట్టుకోవడానికి కష్టపడ్డారా? ఇక్కడే ఒక వ్యత్యాసం ఉంది. jagan ను ఎలాగైనా గద్దె దించాలి, jagan ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే గొప్పగా మంచి చేసుకుంటూ పోతే భవిష్యత్తు టీడీపీ అతలాకుతలం అవుతుంది అన్న ధోరణిలో chandrababu నాయుడు గారు వేసిన పన్నాగం పూర్తిగా పాస్ అయిందని అనుకుంటున్నప్పటికీ అసలు వెలుగులోకి వచ్చిన ఆలస్యం ఏంటయ్యా అంటే chandrababu గెలిచి దారుణంగా ప్రజల మనసులో ఓడిపోయాడు, jagan దారుణంగా ఓడిపోయి ప్రజల మనసులో చిరుస్థాయిగా నమ్మకం అనే పునాదిపై నిలబడ్డాడు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ, ఇంతకన్నా దారుణమైన ఘటన బహుశా ఏ సినిమాలో కూడా లేని అంశమే ఇదని చెప్పాలి. ఒకప్పుడు 9 నెలల క్రితం ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టిన హామీలు, అమలు చెయ్యలేము అన్న హామీలు, అమలు సాధ్యపడవు అన్న హామీలు అమలు చేస్తూ ప్రకటిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ చెప్పారు, అవి సాధ్యం కాదు, chandrababu అడ్డగోలుగా హామీలు ఇస్తున్నాడు గెలుపు లక్ష్యం మీద, chandrababu చెప్తున్న హామీలు అమలు చెయ్యాలి అంటే నిజంగా అది అమలు చేసే పరిస్థితి ప్రభావం ఉంటే నేనే అమలు చేస్తా, కానీ నేనే చేయలేను. ప్రస్తుతం నేను 75,000 కోట్లు సంవత్సరానికి తేయడానికే చాలా కష్టపడుతున్న తరుణంలో, రాష్ట్ర బడ్జెట్ నడుస్తున్న తరుణంలో 1,50,000 కోట్లు బడ్జెట్ ప్రకటించారు chandrababu నాయుడు గారు. అంటే chandrababu పథకాలు అమలు కావాలంటే 1,50,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టాలి. ఆ లెక్కన చూసుకుంటే సంవత్సరానికి ఆదాయం ఏమో అంతంత మాత్రమే, ఆయన చెప్పింది డబల్కు డబల్ ఉంది కాబట్టి చచ్చినా అది అమలు చేసే పరిస్థితి ఉండదు. గెలిస్తే గెలవచ్చు ఆయన, కానీ ఆ గెలిచినా కానీ అయితే ప్రజల్లో మనసులో మాత్రం చిరుస్థాయిగా నిలబడలేడు ఆ పథకాలతో అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఏం జరిగింది 9 నెలలు గడిచినాక?
సంపద లేదు, సంపద సృష్టిస్తా, సంపద సృష్టించే మార్గాలు ఏమైనా ఉంటే చెవిలో చెప్పు, నా వెనకొచ్చి చెప్పు అంటూ chandrababu ఈ డైలాగులు కొడుతున్నారు. అధికారం ఉంది 5 ఏళ్ళు కాబట్టి ఏదైనా చెప్పగలుగుతావు, కానీ అవకాశం వచ్చినప్పుడు భూమిలోకి పాతి పెడతారు ప్రజలు. అవకాశం వచ్చినప్పుడు మాత్రం వదలరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. వన్ సైడెడ్గా ఏ పార్టీనైనా లేపుతున్నారు. గత 5 ఏళ్ళు 10 ఏళ్ళుగా చూస్తున్నాం. 2014లో chandrababuను లేపారు, 2019లో jaganకి అవకాశం ఇచ్చారు. మళ్ళీ త్రుటిలో తప్పడం జరిగింది. ఆ తప్పిదం వల్ల మళ్ళీ chandrababu అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు గనక జరగబోయే ఎన్నికలు మామూలుగా ఉండవు. అది జమిలి అయినా కానీ ఇంకేదైనా కానీ 5 ఏళ్లకు రాని ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మాత్రం chandrababu నాయుడు గారు కనుక ఇలాగే ముందుకు అడుగులు వేస్తే కుప్పగూలే పరిస్థితి తప్ప మరొకటి లేదు. chandrababu ఓడిపోయి గెలవలేదు, jagan ఓడిపోయి గెలిస్తే chandrababu గెలిచి ఓడిపోయాడు. బహుశా ఏ రాష్ట్ర చరిత్రలో కూడా ఇది ఇలాంటి ఘట్టం రాలేదు. andhra pradeshలోనే ప్రత్యేకతగా కనబడుతుంది. గెలిచామన్న అహంకారం, గెలిచామన్న సంతోషం కొద్ది నెలలు కూడా లేకముందే chandrababu నాయుడు గారికి ఫీవర్ పట్టుకుంది. రాష్ట్రాన్ని ఎలా పరిగెత్తించాలి, వరల్డ్ బ్యాంకులో, ఈ బ్యాంకులో, ఆ బ్యాంకులో లోన్లు తెచ్చుకొని పెద్ద ప్రాజెక్టులకు డబ్బు పెడుతున్నారు తప్ప సంక్షేమ నిధులకు సున్నా, పేద ప్రజలకు పంచేదానికి డబ్బే లేదు, నిరుద్యోగ భృతి లేదు, రైతులకు రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, ఏదీ లేదు. అల్టిమేట్గా ప్రజలు మౌనంగా చూస్తూ ఉండాల్సిన అవసరం తప్ప మరొకటి లేదు. ఇక్కడే ప్రజలు అంటున్నారు jagan ఓడిపోయి గెలిచాడు రా బాబు, ఈ chandrababu మాదిరిగా అబద్ధాలు చెప్పి jagan గెలవలేదు కాబట్టి jagan ఓడిపోయి నిజంగా మనసులోనైతే గెలుచున్నాడు అని అంటే అంటున్నారు. మీరేమంటారో కామెంట్ చేయండి.